భవ, విజయీ భవ.
అక్కచెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, నా తల్లిదండ్రులు లాంటి వాళ్లకు అందరికీ నా నమస్కారం. నా కొరకు ఇంత కష్టపడి మీ వచ్చినందరికీ నేను రుణపడి ఉంటాను. మీరందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ప్రతి ఇంటికి సాయం చేసిన ఏదో నాకు తోచిన కాడికి, ప్రతి పెన్షన్లో ఉన్న, ప్రతి అమ్మ దగ్గర ఉన్న, ప్రతి తండ్రి దగ్గర ఉన్న మీ ఎంబడే ఉంటున్నా. ఇక్కడ ముఖ్య సమస్య డ్రైనేజ్. ఎటు పోయినా వాటర్ ఆగుతుంది. ఆ వాటర్ విషయంలో ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారం ఏం మాట్లాడుకున్నాం అంటే, మేము అందరం కలిసి ఐక్యతగా వచ్చి కూర్చొని, అన్న ఎవరు సర్పంచ్ ఉందాం, ఏం చేద్దాం అని అనుకొని, నరసన్న, నేను, బుధారపు సీను, తిరుపతి రెడ్డి అందరం కలిసి ఈసారి అయితే ఐక్యతగా ఉండి వార్డు మెంబర్స్ని పెట్టుకొని రోడ్లు ఇప్పుడు వెనక రోడ్స్ అయితే అధ్వానంగా తయారైనాయి. ఎందుకంటే గత 15 ఏళ్ల కింద మనం సీసీ రోడ్లు వేసినాం, అవన్నీ పలిగిపోయినాయి. కేజీవీలు ట్రాక్టర్ నడిచి అది నడిచి ఇది నడిచి అవి పోయినాయి. వాటి సమస్య ఉన్నది. ఇంకోటి మెయిన్ సమస్య ఊరుకు ప్రతి ఊళ్ళో బొడ్రౌతు పెట్టిర్రు, మనూళ్ళో బొడ్రౌతు పెట్టలేకపోయినాం. దాన్ని ఎక్కడ ఏ అమ్మ దగ్గరికి పోయినా కూడా మనూళ్ళో బొడ్రౌతు పెట్టాలి, బొడ్రౌతు పెట్టాలి, బొడ్రౌతు పెట్టాలి, పూజ చేయాలంటారు. దానికి మీ అందరి సహకారంతో నరసన్న, నరసింహారెడ్డి, వెంకటరెడ్డి బాపు అందరినీ సహకారం తీసుకొని దాన్ని కూర్చొని ఒక గ్రామ సభ పెట్టుకొని మన అయ్యగారులను పిలిచి ఏ డేట్ నాడు పెడదామో ఆ డేట్కి ఒక సమస్య. ఇంకోటి ఎస్సీ కాలనీలో మెయిన్ సమస్య పట్టాలు. ఏంటంటే 20 ఏళ్ళ సంది ప్రయత్నం చేస్తున్నాం, ఆ పట్టాల సమస్య ఒకటి ఉన్నది. ఆ పట్టాల ఒకటి. అట్లా పోతే టెంపుల్ సమస్య కూడా మీరు ఆలోచన చేయండి. నేను ఎవరు విమర్శిస్తలేను, ఏ లీడర్ను విమర్శిస్తలేను. మీరు, నేను 5 ఏళ్ళు ఉన్నప్పుడు శ్రీరామనవమి ఎట్లా జరిగింది, నేను 5 ఏళ్ళు ఉన్నప్పుడు శివాలయం కాడ పూజలు ఎట్లా నడిచినాయి, నేను 5 ఏళ్ళు ఉన్నప్పుడు విలేజ్లో ఏ సమస్య, వాటర్ ప్లాంట్ ఎట్లున్నది, వాటర్ సమస్య అన్ని ఆలోచన చేయండి. ఇలా గుండ్లసరిపల్లె సమస్య వాటర్ మెయిన్ ప్రాబ్లం అవుతుంది, దాని మీద కూడా ఆలోచన చేయండి. నాకు ఈ ఒక్క రోజు కోసం కాదు, మీరు 5 ఏళ్ళు మీరు న్యాయంబడి ఉంటే ఈ పనులన్నీ అవుతాయి. ఎందుకంటే సర్పంచ్కి జనం మద్దతే అవసరం. సర్పంచ్కి గుడికాడ మీరు అందరూ వస్తే సంతోషం ఉంటది, సర్పంచ్కి గ్రామ సభకు వస్తే సంతోషం ఉంటది. ఇలా సంధ్యక్కకు ఏం తెలియదు రాజకీయం గురించి. నేను ఒక పద్ధతిలో ఆగుతా అనుకున్నా, ఏది రావద్దు లేడీస్ కష్టమైతే కావచ్చు అనుకున్నా. మళ్ళా ఊరు గురించి ఆలోచన చేసి అందరు చేసి ఇవాళ ఊళ్ళే పైసలు లేకపోతే ఏ పని చేయలేమమ్మా. నా దగ్గర మీ అందరి ఆశీర్వాదం డబ్బు ఉంటేనే నేను ఏమన్నా ముందు పెట్టుబడి పెట్టడానికి బిల్లులు తీసుకోగలుగుతా. లేని వాళ్ళు ఎట్లా చేయగలుగుతారు సర్పంచ్ అనేది ఆలోచన చేయండి. ఇలా పైసతోటి కూడుకున్న పని సర్పంచ్ అంటే.